Welcome to Channel5 News.
కావలిని జిల్లాగా ప్రకటించాలని కోరుతూ కావలి జిల్లా సాధన సమితి సభ్యులు కావలి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలవేసి కరపత్రాన్ని ఆవిష్కరించారు. కావలి జిల్లాగా ఏర్పడితే జరిగే అభివృద్ధి, కావలి జిల్లాగా ఏర్పడకపోతే జరిగే నష్టాలను ప్రజలకు వివరించడానికి ఈ కరపత్రాన్ని విడుదల చేస్తున్నట్లు కావలి జిల్లా సాధన సమితి సభ్యులు తెలిపారు. కావలి జిల్లా కావడానికి కావలసిన అన్ని రకాల సౌకర్యాలు, అనుకూలతలు మెండుగా ఉన్నాయని అన్నారు. విశాలమైన సముద్ర తీరము, నేషనల్ హైవే, రైల్వే మార్గం, ముంబై జాతీయ రహదారి వంటి అనుకూలతలు, విశాలమైన ప్రభుత్వ భూములు, విద్యాసంస్థలు, దగదర్తి airport, Bitragunta railway hub, Ramayapatnam port, Juvvaladinne fishing harbour తదితర అనుకూలతలు ఉన్న ఈ సమయంలో కావలిని జిల్లాగా ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కావలి జిల్లా సాధన సమితి సభ్యులు పులి చక్రపాణి, కరవది భాస్కర్, పులి రజిని, అఖిలగుంట రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలారా, ఈరోజు కావలి జిల్లాగా ఏర్పాటు చేయాలని కోరుతూ కావలి జిల్లా సాధన సమితి సభ్యులు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి ఒక కరపత్రాన్ని విడుదల చేస్తున్నాము. ఈ కరపత్రం యొక్క ఉద్దేశం ఏమిటంటే, కావలి జిల్లా ఏర్పడడానికి ఉన్నటువంటి ఆవశ్యకత, కావలి జిల్లాగా ఏర్పడితే వచ్చేటువంటి లాభము, కావలి జిల్లాగా ఏర్పడకపోతే వచ్చేటువంటి నష్టాలను వివరిస్తూ ఈ కరపత్రాన్ని మేము విడుదల చేస్తూ ఉన్నాం. ఈ కరపత్రం ద్వారా ప్రజలు ఈ జిల్లా ఏర్పాటు దానికి ఉన్నటువంటి ఆవశ్యకతను తెలుసుకొని మా ఉద్యమంలో కలిసి రావడానికి ఈ ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ప్రధానంగా భవిష్యత్తులో నెల్లూరు జిల్లా అనేది తీవ్రంగా నష్టపోబోతూ ఉంది. అలానే దాంట్లో కావలి ప్రాంతం మరింత నష్టపోతూ ఉంది. ఈ క్రమంలో విశాలమైనటువంటి సముద్ర తీరం ఉంది, జాతీయ రహదారి ఉంది, అట్లనే రైల్వే మార్గం ఉంది, రామాయపట్నం పోర్టు ఉంది, అట్లనే అనేక రకాల పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఇటువంటి క్రమంలో మనం కావలి జిల్లాగా చేసుకోకపోతే మన భవిష్యత్తు తరాలు తీవ్రంగా నష్టపోతాయి. అందుకని మేము తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని కావలి ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించి మా పోరాటంలో కలిసి రావాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ప్రధానంగా కావలి కేంద్రంగా కందుకూరు, కోవూరులోని ఉత్తర ప్రాంతము, ఆత్మకూరులోని ఉత్తర ప్రాంతము, అట్లనే కందుకూరు ఉదయగిరితో కలిపి ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు కావలి జిల్లా ఏర్పడడం అనేది చాలా అవసరము. భవిష్యత్తులో కావలి ప్రాంతం అనేది కావలి యొక్క అభివృద్ధి ఆగిపోతూ ఉంది, ముందు తరం భవిష్యత్తు కూడా అంధకారం కాబోతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కావలి ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రముఖులు ఈ ఉద్యమానికి కలిసి రావాలని, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మన జిల్లాని ఏర్పాటు చేసుకుంటేనే అది సాధ్యమవుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కావలి జిల్లాగా ఏర్పాటు చేయడానికి జరిగే సాధన ఉద్యమంలో అన్ని రకాల ప్రజలు కూడా కలిసి రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన కావలి పట్టణంలోని నడిబొడ్డులోని మన పొట్టి శ్రీరాములు విగ్రహం ముందు మన నెల్లూరు జిల్లా సాధన కోసం తొలిగా కరపత్రిక విడుదల చేయడం జరిగింది. ఆ మహనీయులు స్ఫూర్తిని తీసుకొని ఈరోజు మేము జిల్లా చేయాలని పోరాటంలో భాగంగా మన సోమవారం ఆర్డీఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ రూపంన ఈరోజు కరపత్రిక రూపంలో అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా కరపత్రికని విడుదల చేయాలని ఈరోజు అనుకొని విడుదల చేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ కరపత్రిక జనాల్లోకి వెళ్ళి విస్తృత చర్చలు జరిగి, ఇంకా కూడా మేధావి వర్గాల్లో అన్ని రాజకీయ పక్షాలు అన్నింటిలో కూడా చర్చలు జరిగి అందరూ కూడా ఈ జిల్లా ఆవశ్యకతను ఎంతవరకు అవసరమో వాళ్ళందరూ కూడా వాళ్ళ సూచనలు, సలహాలు ఒక సందర్భంలో అందరూ కూర్చొని చర్చించి ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత ఈ మళ్ళీ జిల్లా మన జిల్లాకి జిల్లా ఏర్పాటు చేసే మంత్రుల కమిటీ కూడా రావడం జరుగుతుంది ఈ వారంలో. వారికి కూడా విన్నపం చేయాలని అనుకుంటున్నాము. ఈ లోపల కూడా జనాలు అందరికీ కూడా చర్చలు జరిపి ఒకరోజు మా కార్యక్రమం పెట్టుకొని మేధావి వర్గాలు అందరిని కూడా ఎలా కలుపుకొని పోవాలి, అందరినీ ఎలా ముందు కలిసి పోరాడాలి అని నిర్ణయించుకొని తదుపరి కార్యక్రమాలు ముందుకు పోవాలని నిర్ణయించుకొని ఈరోజు తొలిగా కరపత్రిక విడుదల మన పొట్టి శ్రీరాములు స్ఫూర్తితోటి ఈరోజు ఆయన విగ్రహం ముందు విడుదల చేయడం జరిగింది.
నా పేరు పులి రజని, 1వ వార్డు మాజీ కౌన్సిలర్. కావలిని జిల్లాగా ఏర్పాటు చేయాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు కరపత్రిక విడుదల చేయడం జరిగింది. అమరజీవి అయిన పొట్టి శ్రీరాములు గారి స్ఫూర్తితో కావలిని జిల్లాగా మార్చాలనే సదుద్దేశంతో నూతనంగా కావలిని జిల్లా ఏర్పాటు చేస్తే మన ప్రజలందరికీ ఉపాధి అవకాశాలు, అలాగే ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ కూడా మెరుగుపడతాయి. కందుకూరు, కోవూరు, పాత అల్లూరు, కావలి ఈ ప్రాంత, ఉదయగిరి అన్ని ప్రాంతాలను కలుపుకొని ఒక జిల్లాగా ఏర్పడితే కేంద్ర బిందువుగా రామాయపట్నం పోర్టు, జువ్వలదిన్నె హార్బరు ఇవన్నీ ఉండడం చేత అభివృద్ధి అనేది వేగవంతంగా ఉంటుంది. అలాగే ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు అన్నీ కూడాను మెరుగుపడతాయి అనే ఉద్దేశంతో కావలిని జిల్లాగా ఏర్పాటు చేయాలని సోమవారం రోజున ఆర్డీఓ గారికి మేము వినతి పత్రం అందజేశాము. దానికి స్పందనగా అనేక మంది మేధావులు మాకు స్వంతగా సూచనలు, సందేశాలు మాకు పంపించడం జరిగింది. అలాగే అందరూ కూడా ప్రోత్సహించారు. ఈ ఉద్యమంగా కొనసాగాలి అనే సదుద్దేశంతో ఈరోజు కరపత్రికను విడుదల చేసి ప్రజల్లోకి మరింత వేగవంతంగా ముందుకు తీసుకెళ్లాలనే దృక్పథంతో మేము ఈరోజు పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ముందు ఈ కరపత్రికను విడుదల చేయడం జరిగింది. ఇది రేపటి నుంచి మీ అందరికీ అందుబాటులో, మీ అందరికీ కూడాను మీ ఇళ్ళకే చేరుతుంది. మీరందరూ కూడాను దీని గురించి చదివి చర్చించి మేధావులు, విద్యావంతులు, సాధారణ ప్రజలు అందరూ కూడాను హర్షించే ఒక నిర్ణయాన్ని ముందుకు తీసుకురావాలి అంటే అది అఫీషియల్ గెజెట్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి త్వరలో మంత్రుల రాక ప్రత్యేక జిల్లాల ఏర్పాటు నేపథ్యంలో కొనసాగుతున్న కావలి జిల్లాగా మార్చాలనే మా సంకల్పాన్ని ప్రజాబలంతో ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు కరపత్రిక విడుదల చేయడం జరిగింది.